తరచుగా ప్రైవేట్ ట్రావెల్స్ లో ప్రమాదాలు కొనసా జరుగుతున్నాయి. ఈ ప్రమాదాలు బారిన పడి చాలా మంది ప్రయాణికులు మృత్యువాత పడుతున్నారు. అంటే తాజాగా జరిగిన కర్నూలు ప్రమాదంలో దాదాపు ఇరవై మందికి పైగా కూడా మృత్యువాత పడడం జరిగింది. ప్రస్తుతం ఈ విషయం మనతో మాట్లాడడానికి ఫోరెన్సిక్ నిపుణులైన అలీఖాన్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
సార్ నమస్తే అండి.
సార్, తాజాగా జరిగిన ఈ బస్సు ప్రమాదం సంబంధించి దీన్ని ఏ విధంగా చూడొచ్చు? ఎందుకంటే తరచుగా ప్రైవేటు బస్సు ట్రావెల్లోనే ఈ ప్రమాదాలు జరగడంతో మృత్యువాతలకు సంబంధించి కూడా ఎక్కువగా ప్రాణాలు కోల్పోతున్నారు. దీనిపైన ఏం చెప్తారు సార్?
సార్, ఈ బస్సు ప్రమాదం అన్నది ఒక్క ప్రమాదం జరిగినప్పుడు ఒక కారణం ఉండదండి, నంబర్ ఆఫ్ రీజన్స్ ఉంటాయి. ఆ నంబర్ ఆఫ్ రీజన్లో మనం ఎక్స్ప్లోర్ చేయగలిగితే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రోజు ఏదైతే అంటే మనం విజువల్స్ ప్రకారము ఆ ప్రమాదం జరిగిన స్థలంలో బాగా వర్షం పడుతుంది. ఇప్పటివరకు నా విజువల్లో సోషల్ మీడియాలో ఇన్ఫర్మేషన్ ప్రకారము ఒక టూ వీలర్ని ఢీకొట్టడము, ఆ ఢీకొట్టడం వల్ల మంటలు జరగడం అన్నది ఇప్పుడు కాన్సెప్ట్ ఒకటి ఇప్పటివరకు క్లియారిటీ అది. సో అంటిల్ అన్లెస్ మనం ఫైర్ ఫోరెన్సిక్ చేయాలి అంటే చాలా దాని మీద మొత్తం ఇన్డెప్త్ అనాలిసిస్ చేస్తే కానీ తెలీదు. కానీ ఇప్పటివరకు ఉన్న సమాచారం ప్రకారం అయితే టూ వీలర్ అనే అతను ముందు నుంచి బస్సు వెనక నుంచి టూ వీలర్ని కొట్టడం కానీ ఆ టూ వీలర్ బస్సు కింద ఎల్లడపడం కానీ జరగలేదు. జరిగింది అంటే విజువల్స్ ప్రకారము ఇప్పుడున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము సైడ్ నుంచి టూ వీలర్ హిట్ చేసి టూ వీలర్ బస్సు కిందకి వెళ్ళిపోయినందువల్ల, అంటే లక్కీగా ఆ టూ వీలర్ కనుక కిందికి ఏదైతే వెళ్ళిందో ఆ టూ వీలర్ బస్సు టైర్లకి ఏ దానికైనా తగిలితే బస్సు ఇప్పటివరకు బోల్తా పడి కొద్దిగా ప్రాణాలైనా బతికి. కానీ అక్కడ ఏమైంది, టూ వీలర్ వెళ్ళి కిందికి వెళ్ళి స్ట్రక్ అయిపోయి టూ వీలర్లో నుంచి వచ్చిన పెట్రోల్, ఆ పెట్రోలు ఒకటే ఫైర్ అయ్యింది. ఆ ఫైర్ అయిన తర్వాత స్లోగా అది ప్రాపగేట్ చేస్తూ వెళ్ళింది. కానీ ఇంత పెద్ద ఫైర్ కావడానికి కారణం ఆ బస్సులో కార్గో ఏదైతే తీసుకెళ్తున్నారో అది అంటుకోవడం వల్ల ఈ ప్యాసింజర్లకి వేరే ఛాన్స్ లేకుండా ఫైర్ పెద్ద కావడానికి ఒకటి వన్ ఆఫ్ the మూల కారణం అది సార్.
అంటే ప్రమాదాలు జరిగినప్పుడు ప్రాణ నష్టం ఎందుకు సార్ ఇంత భారీగా ఉంటుందని చెప్పి అనుకోవచ్చు సార్?
ఆ ఒకటి కారణం నంబర్ వన్ ఏంటంటే ఈ బస్సులో స్పెషల్గా ఈ బస్సు రీసెంట్గా ఒక పదహైదు రోజుల క్రితం రాజస్థాన్లో జైసల్మేర్లో జరిగిన బస్సు, ఆ బస్సు కూడా ఈ బస్సు లాంటిదే, స్లీపరు ప్లస్ సిట్టింగు. ఆ బస్సులో ఏంటంటే ఏమీ లేదు, వేరే థర్డ్ పార్టీ వెహికల్ ఏం లేదు. ఆ వెహికల్ వెళ్తున్న బస్సులోనే మంటలు వచ్చి చాలా మంది కాలి చనిపోయారు. ఇక్కడ మన కర్నూలు దగ్గర జరిగిన ప్రమాదంలో ప్రాబ్లం ఏంటంటే ఈ బస్సులో కన్ఫైన్డ్ స్పేసెస్ ఉంటాయి. అంటే బహుశా మీరు కూడా చూసే ఉంటారు, మనుషులు వెళ్ళలేని పరిస్థితి. ఇంకా ఎమర్జెన్సీ అలారం వచ్చి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అప్పుడు చాలా మంది బయటికి రావడానికి అక్కడ అవకాశం ఉండదు. ఇంకా రెండో కారణం ఏంటంటే అచేతన వ్యవస్థలో మనిషి ఉంటాడు. అంటే రాత్రిపూట జరిగింది కాబట్టి పడుకొని ఉంటాడు కాబట్టి అది అచేతమైన అవస్థ అది. ఆ దాంట్లో మనకు న్యూరలాజికల్గా అలర్ట్గా మనిషి ఉండలేడు. అలాంటి సందర్భంలో ఈ ఇటువంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో బయటికి రావాలి అంటే చాలా కష్టం ఆ కన్ఫైన్డ్ స్పేస్, ఆ ఇంటీరియర్ డిజైన్ వల్ల. అది రెండో కారణం. మూడో కారణం, మెయిన్ కారణం ఏంటంటే ఎప్పుడైతే పాలీయూరిథిన్ ఫోమ్ మన సీటు మీద ఉన్న ఫోమ్ కాలుతుందో, ఆ కాలినప్పుడు దాంట్లో నుంచి చెలరేగిన మంటల వచ్చిన పొగ, అది టాక్సిక్ స్మోక్ అంటారు, అంటే విషపూరితమైన పొగ. ఒక్కసారి మనిషి ఇన్హేల్ చేయగానే మనిషి స్పృహ తప్పి కోల్పోయడానికి చాలా అవకాశం ఉంది. స్పృహ కోల్పోయినప్పుడు ఇంకా మనిషికి ఏమైనా దాంట్లో నుంచి బయటికి రాలేడు, ఆ బాడీ అలాగే కాలిపోతుంది. ఇక్కడ ప్లస్ ఒక్కొక్క విండోకి సపరేట్గా ఒక్కొక్క హ్యామర్ ఉండాలి. ఇది టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ బండి కాబట్టి ఆ బస్ ఆ మోడల్ వెహికల్ హ్యామర్ ఉందో లేదో తెలియదు. హ్యామర్ ఉంటే మనిషి అలర్ట్గా దాన్ని పగలగొట్టి బయట నుంచి దుంకేయచ్చు. ఆ ప్రొవిజన్ ఉందో లేదో ఎగ్జామిన్ చేస్తే గానీ మనకు తెలియదు. ఈ మూడు కారణాలు సార్.
ఈ పుష్కర కాలం సంబంధించి కూడా రెండు బస్సు ప్రమాదాలు జరగడం జరిగింది. అంటే ఉమ్మడి మహబూబ్నగర్ సంబంధించి మా పాలెం ఎక్కడైతే పాలెం దగ్గర జరిగిందో దాదాపు అక్కడ కూడా నలభై మూడు మంది మృత్యువాతలు పడడం జరిగింది. కానీ ఆ నిర్లక్ష్యాన్ని పాఠాలు నేర్చుకోకుండా మళ్ళీ అదే విధంగా నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో కూడా ఈ ప్రాణాలు అయితే కోల్పోతుందని చెప్పి అనుకోవచ్చు సార్.
సార్ దీంట్లో నా స్టేట్మెంట్ ఎప్పుడైనా ఒకటే, ఈ వ్యవస్థలో ఉన్నప్పుడు మనకు అవస్థలు తప్పదు. ఆ పాలెం సంఘటన అయినప్పుడు దేశమంతా ఒకటైపోయి నేషనల్ లెవెల్లో కమిటీలు వేసి వోల్వో కంపెనీ, అది వోల్వో బస్సు, ఇదేమో స్కానియా బస్సు. ఇప్పుడు స్కానియా బస్సు తయారు చేయట్లేదు, వాళ్ళు ఆ ప్రొడక్షన్ ఆపేశారు. ఆ వోల్వో బస్సుకి మన దేశమంతా ఒకటైపోయి నేషనల్ స్టేట్ లెవెల్లో కమిటీలు వేసి ఆ దాంట్లో డిజైన్ని మార్పించారు. సో అప్పుడు ఇప్పుడైనా సరే ఎప్పుడైనా సరే ఒక మార్గదర్శకం, కీలకం లాంటి నిర్దిష్టమైన కఠినమైన చర్యలు ఉంటే తప్ప ఇలాంటి తీవ్రతను తగ్గించడానికి ఆశ, ఎలిమినేట్ చేయలేం, బట్ తగ్గించవచ్చు బేస్డ్ అంటే మీరు అన్నట్టుగా డిజైన్ ఎలివేషన్ ప్రకారం.
సార్ అంటే ఈ తరహాలో అంటే భారీ వాహనాలు నడిపే డ్రైవర్లు కానీ అక్కడ ఉన్న సిబ్బందికి సంబంధించి శిక్షణ ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనుకుంటారు సార్?
శిక్షణ ఏ విధంగా ఉందంటే సార్, మీకు నక్షల్లో క్లుప్తంగా మనం చూస్తే డ్రైవర్ అనే అతనికి క్వాలిఫికేషన్ అక్కర్లేదు ఇండియాలో, ఓన్లీ డిఎల్ ఉంటే చాలు. వీళ్ళకి శిక్షణ ఇచ్చి కాన్షియస్నెస్ డెవలప్ చేస్తే మీరు అన్నట్టుగా ఈ ప్రమాదాల తీవ్రతని చాలా వరకు తగ్గించవచ్చు.
సార్ ప్రమాదం జరిగిన వెంటనే బూడిదగా మారడం, తర్వాత ప్రాణాలు పోవడం ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఉన్నాయి. మన దేశంలో ఇలాంటివి ఎక్కువగా జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఏ విధంగా చూడొచ్చు సార్?
దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటే మనం ఈ తీవ్రతను తగ్గించాలి, ప్రాణాల తీవ్రత తగ్గించాలి అంటే ఇప్పుడు ప్రమా ప్రయాణం మానుకోము, ప్రయాణం కావాలి, ప్రయాణం చెయ్యాలి. సేఫ్టీ మీద ఎక్కువ సేపు బస్ ఆపరేటర్లు కానీ, డ్రైవర్లు కానీ, ప్యాసింజర్లు కూడా కానీ ఇలాంటి తీవ్రత ఎదుర్కొంటే మేము ఏం చేయాలి అన్న కాన్షియస్నెస్ కనుక డెవలప్ చేయగలిగితే ఆ అప్పుడు మనం తీవ్రతను తగ్గించుకొని ప్రమాదాలను తగ్గించుకోవచ్చు.
సార్ ఫోరెన్సిక్ నిపుణులుగా మీరు ఆ ప్రైవేట్ ట్రావెల్కి సంబంధించి అంటే భద్రత పరంగా ఎలాంటి సూచనలు వాళ్ళకి చేసే అవకాశాలు ఉంది? అట్లే ప్రభుత్వం సంబంధించి కూడా ఎలాంటి చర్యలు చేపడితే బాగుంటుందండి?
ప్రభుత్వం సార్, ఇక్కడ ఒక డిపార్ట్మెంట్ ప్రైవేట్ ఆపరేటర్లే అని కాదు, ప్రైవేటు ప్రభుత్వ పీపీ అంటారు కదా, పబ్లిక్ ప్రైవేట్ అండ్ పార్ట్నర్షిప్ ప్రోగ్రాంలో అలాంటిది ఒక ప్రోగ్రామ్ పెట్టి వీళ్ళకి ఆపరేటర్లకి ఎక్స్ప్లెయిన్ చేసి, ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు ప్రమాదం జరిగినా ఈ కేసులతో హ్యాండిల్ చేయడం సరిపోదు. నెక్స్ట్ ప్రమాదాలు ఇప్పుడు పాలెం సంఘటన, అది కూడా ప్రైవేట్ ట్రావెలే, ఇది కూడా ప్రైవేట్ ట్రావెలే. ఎందుకంటే వాళ్లకు చెప్పేవాళ్ళు లేక, అఫ్ కోర్స్ నెగ్లిజెన్సీ ఉంటుంది, అది ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. కానీ ఒక మార్గనిర్దేశం, ఇప్పుడు యూపీఐ పేమెంట్ ఉంది, అందరం అలవాటు పడిపోయాం కదా, అలాంటి జాగృతి కనుక తీసుకురాగలిగితే మనకు చాలా బాగుంటుంది. ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ ఈ యాక్సిడెంట్ మీద అలా తీసుకోకుండా దీన్ని సీరియస్గా తీసుకొని స్టడీ చేసి ఆ టూ వీలర్ని దీన్ని ముక్కలు ముక్కలుగా విడదీసి ఏ పార్ట్ ఎందువల్ల అయింది ఇలాంటి, ఎందుకంటే రోజు టూ వీలర్లు వెళ్తుంటాయి, రోజు ప్రైవేట్ ట్రావెల్ వెళ్తుంటాయి. ఇలాంటి సంఘటనలు పునరావృతం అయితే అంటే ప్రకృతి మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, బాబు మీరు ఇంకా నిద్రలోంచి మేల్కోలేదు, ప్లీజ్ మేల్కోండి. ఇప్పుడు పాలెం సంఘటన జరిగింది, అన్ని ప్రాణాలు కోల్పోయి బస్సు తెచ్చుకుంటాం, మళ్ళీ ఇంకోటి ప్రాణాలు ఎక్కడి నుంచి తెస్తాం. ఈ దీంట్లో కూడా ఏంటంటే ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లాంటిది తయారు చేసుకుంటే ప్రైవేట్ ఆపరేటర్లకి ప్రభుత్వ అధికారులకి ఖచ్చితంగా పనికొస్తుంది. బట్ చేసేవాళ్ళు కావాలి. అది సార్ నా నా ఒపీనియన్.
అంటే ప్రమాదాలకు సంబంధించి కూడా అంటే తరచుగా ఇలాంటి అంటే పాలెం కానీ, తర్వాత ఇప్పుడు కర్నూలు ఘటనలు కానీ ఇలాంటి వాటిని నేర్చుకోవడానికి ఇంకా ఇలాంటి ఉపయోగపడితే బాగుంటుంది సార్. అంటే రాబోయే రోజుల్లో జాగ్రత్తలు కానీ, తర్వాత సూచనలు కానీ ఎలాంటి చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
సార్? అదే సూచనలు అంటే ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు ఇంత టెక్నాలజీ డెవలప్ అయినప్పుడు కాస్త టెంపరేచర్ డిఫరెన్స్ వచ్చి స్మోక్లో వచ్చిన ఫైర్లో వచ్చిన స్మోక్ను గుర్తుపట్టి స్మోక్ డిటెక్టర్స్ ఉంటాయి, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉంటాయి. అంటే ఎప్పుడైనా సరే సార్ స్టార్టింగ్లో ఎలా ఉంటుందంటే ఫ్యాక్టరీ అయినా బస్ అయినా a fire in the bus, కొద్దిసేపటి తర్వాత a bus in the fire, అలాంటి సిచ్యువేషన్ రాకుండా ఆపుకోవడానికి ఏదైనా కంట్రోల్ మనం చిన్నగా ఉన్నప్పుడు చేయగలం. అప్పుడు fire extinguishers, refilling, availability of the fire extinguisher, portable extinguisher, ఆ మధ్యలో ప్రతి మీరు చూసే ఉంటారు ప్రతి ట్యాక్సీలో ఉండేవి, ఇప్పుడు అవి కూడా లేవు. సో ఇలాంటి పెద్ద అంటే సమూహంగా నలభై మంది ప్రయాణం చేస్తున్నప్పుడు ఎన్ని ఫైర్ ఎక్స్టింగ్విషర్లు ఉంటాయి, అవి పనిచేస్తున్నాయా లేవా, అలాంటి కనుక అలా పెంచుకొని అధికారులు ఇన్స్పెక్షన్ చేసి అది డ్రైవర్కి ప్యాసింజర్ల ముందు డెమో చేస్తే చాలా బాగుంటుంది. ఈ తీవ్రతను తగ్గించుకోవచ్చు sir.
Okay sir, thank you thank you for the information sir.
Thank you thank you sir.
ఇది మొత్తం మీద ప్రమాదాలకు సంబంధించి కూడా అంటే ఇటీవల కాలంలో జరిగిన అంటే గతంలో పాలెం కానీ తర్వాత తాజాగా జరిగిన కర్నూలు ఘటనకు సంబంధించి కూడా ప్రభుత్వ అధికారులు కూడా అంటే క్షుణ్ణంగా పరిశీలించాలి. తర్వాత ఎక్కడైతే ప్రమాదం జరిగిన బస్సు కానీ అక్కడ ఉన్న ద్విచక్ర వాహనంతో పాటు రోడ్డు కూడా పూర్తి స్థాయిలో పరిశీలించి ఒక నివేదికను కూడా తయారు చేసుకోవాలి. అయితే రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి ప్రమాదాలు జాగ్రత్త జరగకుండా కూడా తగు జాగ్రత్తలు తీసుకునేందుకు ఉపయోగపడుతుందని చెప్పి కూడా ఆ ఫైర్ ఫోరెన్సిక్ సంబంధించి కూడా అలీఖాన్ గారు అయితే చెప్తున్న పరిస్థితి. Vote studio.